నెల్లూరు జిల్లా కొండాపురం ఎంపీడీఓ ఆదినారాయణ, ఎంఈఓ ఆనందులను telecom advisory committee Udayagiri director Tatikonda Anusha ఆధ్వర్యంలో టీడీపీ నేత అంబటి సురేంద్ర చౌదరి, మండల తెలుగు మహిళా అధ్యక్షురాలు శ్రీదేవి, కుంకు జయమ్మలు ఘనంగా సన్మానించి అభినందనలు తెలిపారు. మండలంలోని ఎంపీడీఓ, ఎంఈఓ, వీఆర్ఓ డమ్ము మాలకొండయ్యలకు గణతంత్రం దినోత్సవం సందర్భంగా ఉత్తమ సేవా పురస్కారాలను జిల్లా కలెక్టర్ హిమాంశు శుక్లా చేతుల మీదుగా అందుకున్నారు. ఈ సందర్భంగా ఎంపీడీఓను కొండాపురం మండల పరిషత్తు సిబ్బంది శేషసాయి, డిప్యూటీ ఎంపీడీఓ అశోకులు తదితరులు, అదేవిధంగా ఎంఈఓను వారి సిబ్బంది సన్మానించారు. కావలి డివిజన్ పరిధిలో అవార్డు అందుకున్న గానుగుపెంట వీఆర్ఓ డమ్ము మాలకొండయ్యను తహసీల్దార్ సురేష్, కార్యాలయ సిబ్బంది, సహచర వీఆర్ఓలు, కొమ్మి టీడీపీ యువ నాయకుడు అంబటి సురేంద్ర చౌదరిలు సన్మానించారు.
ప్రతిభకు పురస్కారం. వైద్య వృత్తిలో విశిష్ట సేవలు అందిస్తూ, ఎందరో ప్రాణాలకు భరోసా కల్పిస్తూ, వైద్య రంగంలో ఉత్తమ సేవలు అందిస్తూ గణతంత్ర దినోత్సవం సందర్భంగా గౌరవనీయులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారు, కావలి ఆర్డీఓ సన్ని వంశీకృష్ణ గారి చేతుల మీదుగా ఉత్తమ సేవా పురస్కారం అవార్డు అందుకున్న కావలి మాలినీదేవి ఆసుపత్రి వైద్యులు గొట్టిపాటి మాలినీదేవి గారికి, జిల్లా కలెక్టర్ హిమాంశు శుక్లా గారి చేతుల మీద అవార్డు అందుకున్న డాక్టర్ నరేంద్రబాబు బత్తిన గారికి ఇవే మా హార్దిక శుభాకాంక్షలు. మీ బొట్లకుంట హరిబాబు, టీడీపీ కొండాపురం మాజీ అధ్యక్షులు, నీటి సంఘం అధ్యక్షులు, కుంకువారిపాలెం.